ఇక భవిష్యత్తులో బతకాలి అంటే ఎవరైనా సరే ఏఐ టెక్నాలజీకి సంబంధించి కోర్స్ అయితే చేసి ఉండాలి. లేదంటే అవకాశాలు కూడా మేబీ రావేమో. ఇప్పుడు మొన్నటి వరకు సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ అన్నారు, ఇప్పుడు సాఫ్ట్వేర్ని మించిపోయింది, ఏఐతోనే మొత్తం అంతా ముడిపడి ఉంది. ఇప్పుడు తాజాగా సత్యానాదెళ్ల, మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్యానాదెళ్ల ఎవరైతే ఉన్నారో కీలక అంశాలు వెల్లడించారు. ప్రస్తుతం తమ కంపెనీ కోడ్లో ఇరవై నుంచి ముప్పై శాతం వరకు ఏఐతోనే రాస్తున్నారట. అంటే ఈ కృత్రిమ మీద ఏఐ టెక్నాలజీనే ఉపయోగిస్తున్నారట. కోడింగ్ ఉంటుంది కదా, ఇరవై నుంచి ముప్పై శాతం కోడింగ్ మొత్తం ఏఐతోనే రాస్తున్నారట. ఇది తాజాగా మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్యానాదెళ్ల ప్రకటించారు. ఏఐతో కోడ్ రాయించే ప్రక్రియ ప్రక్రియను రోజు రోజుకి పెంచుతున్నారట. అమెరికాలోని కాలిఫోర్నియాలో మెటా కంపెనీ ఏఐ అంశంపై నిర్వహించిన ఒక కార్యక్రమంలో ఆ సంస్థ సీఈఓ మార్క్ జోకర్బర్గ్ మాట్లాడుతూ సత్యానాదెళ్ల ఈ వివరాలు వెల్లడించారు. కోడ్ తయారీలో మెటా ఏ మేరకు ఏఐని వాడుతోందని జోకర్బర్గ్ని సత్యానాదెళ్ల ప్రశ్నించగా తనకు ఖచ్చితమైన వివరాలు తెలియవు అన్నారట. కాకపోతే భవిష్యత్తులో తమ కంపెనీకి చెందిన ఏఐ లామా వర్షన్లను రూపొందించేందుకు కోసం అవసరమైన ఏఐ మోడల్ను తయారు చేస్తున్నామని జోకర్బర్గ్ తెలిపారు. వచ్చే ఏడాది ఏఐనే వాడతామన్నారు. తమ కంపెనీ కోడ్లో ఇరవై ఐదు శాతానికి పైగా ఏఐతోనే రూపొందిస్తున్నామని గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ గత ఏడాది అక్టోబర్లోనే వెల్లడించారు. ఇంకా అంటే ఒక రకంగా సాఫ్ట్వేర్ దిగ్గజాలు వీళ్ళందరూ, సుందర్ పిచాయ్ గూగుల్ సీఈఓ కానీ, లేదంటే సత్యానాదెల్ల మైక్రోసాఫ్ట్ సీఈఓ, అలాగే జోకర్బర్గ్, వీళ్ళందరూ కూడా అంటే ఇప్పుడు మెటా సీఈఓ ఆయన జోకర్, ఇప్పుడు వీళ్ళందరూ ఏఐ మీదకే వెళ్తున్నారు. మొత్తం ప్రపంచమంతా ఏఐ చుట్టూ తిరుగుతోంది, లేదంటే ఏఐ ప్రపంచాన్ని తిప్పుతోంది. అంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఇంక అందరూ ఖచ్చితంగా ఏఐ టెక్నాలజీని ఉపయోగించిపోతున్నారు కంప్లీట్గా. ఆల్రెడీ ఇప్పటికే మొదలు పెట్టేశారు, దాన్నే వాడతారు భవిష్యత్తులో. రేపొద్దున్న ఫర్దర్గా ఫ్యూచర్లో సాఫ్ట్వేర్ రంగంలో రాణించాలి అంటే ఏఐ ఎక్స్పీరియన్స్ అనేది ఖచ్చితంగా కాబోతోంది. Be alert.